అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా ముందుగా ఈ జిల్లాల మహిళలకు ఇలా చేసుకున్నటువంటి తల్లులకు మాత్రమే 15,000 రూపాయలను జమ చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎల్లుండి నుంచే తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల 25నైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పిల్లలైతే బడులకు వెళ్తున్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులైతే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం తల్లులందరికీ కూడా 15,000 రూపాయలు అయితే జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎల్లుండి నుంచే మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హతలేంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో ద్వారా మీ యొక్క ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు ఇదే పథకం కింద, అంటే ఇదే తల్లుల ఖాతాల్లోకి మనకు అమ్మఒడి అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేసేవారనమాట. కేవలం అమ్మఒడి అనే పథకం ద్వారా కేవలం ఒక్క పిల్లాడికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి సాయాన్ని అయితే అందించేది గత ప్రభుత్వం. అది కూడా తొలి విడతలో 15,000 రూపాయలు ఇచ్చారు. ఇక రెండో విడతలో 14,000 ఇచ్చారు. మూడో విడతలో 13,000, ఇలా మనకు తగ్గించుకుంటూ కూడా రావడం అయితే జరిగిందనమాట. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ పథకం స్థానంలో మనకు అమ్మఒడి పథకం స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో, అంటే వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే బడులకు పంపుతున్నారో ఆ పిల్లలను బడికి వెళ్ళే పిల్లలందరికీ కూడా మనకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా talliki vandanam అనే పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు తల్లులందరికీ కూడా యొక్క అంటే ఇప్పటికే స్కూళ్ళు తెరిచి 3 నెలలు అయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే మన ప్రభుత్వం ఏంటంటే 100 రోజుల పాలన అనేది పూర్తి చేసుకుని మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం కూడా జరుపుతుందన్నమాట. అంటే ఈ 100 రోజుల్లో ప్రభుత్వం చేసినటువంటి పథకాలు అంటే మంచి ఏంటి అనేదన్నీ కూడా సచివాలయ అధికారులు అయితే ఇంటింటికి వచ్చి వివరించి మనకు ఇంటికి ఒక స్టిక్కర్ కూడా అతికించడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ పథకాన్ని అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కార్యక్రమాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు దీంతో పాటుగా కూడా cm Chandra Babu Naidu గారు ఆలోచించి ఇప్పటికే స్కూళ్ళు తెరిచి 3 నెలల పైన అయిపోయింది. ఇక తల్లులకు మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడానికి మన మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా అధికారులను అయితే ఆదేశించారు. ఈ యొక్క పథకానికి సంబంధించి వివరాలన్నీ కూడా సేకరించండి, అంటే డేటా అనేది సేకరించండి. డేటా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉంటారో వారి యొక్క ఖాతాల్లోకి తల్లికి వందనం ద్వారా ఒక్కొక్క తల్లికి కూడా మనకు 15,000 రూపాయల నుంచి 70,000 రూపాయల వరకు కూడా వారికి సాయం అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క తల్లి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులు అనేది చేసుకోవాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లులందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎల్లుండి నుంచి అంటే ఈ నెల 25 నుంచి కూడా తల్లులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆల్రెడీ ఒక పిల్లాడి డీటెయిల్స్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అంటే స్కూళ్ళలో అందుబాటులో ఉంది. ఇక ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారు కాబట్టి మీకు గతంలో పడుతున్నటువంటి డబ్బులు పడుతున్నటువంటి పిల్లాడికి కాకుండా మిగిలినటువంటి వారందరికీ కూడా ఆధార్ కార్డులు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ పిల్లాడి ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీ యొక్క రేషన్ కార్డు ఇవన్నీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది తప్పకుండా. అంతేకాకుండా ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలండి. ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి ఈ విధంగా మీరు యొక్క talliki vndanam Ammavodi ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక దరఖాస్తులన్నీ స్వీకరించి మనకు అందులో నుంచి కూడా మనకు ఈ యొక్క అర్హులు ఎవరున్నారు అనేది తేల్చి అర్హులందరికీ కూడా ఈ తల్లికి వందనం కింద పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా డబ్బులు అనేది పెంచుకుంటూ పోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మీకు అందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతోంది. దీనికి సంబంధించి ఇంకా మనకు ఎల్లుండి అయితే మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. తర్వాత మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో వారికి సంబంధించి కూడా ఆయన ఏంటంటే మనకి యొక్క ఏదైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా, మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. 1500 రూపాయలు. ఈ 1500 రూపాయల అమలుకు సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే ముందుగా విడుదల చేస్తారు. అంటే పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి వారి ఖర్చులకు, వారి చదువులకు ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ డబ్బులు అనేది వారికి, అంటే కొంతమంది ప్రైవేట్ స్కూల్లో కూడా చదువుతున్నారు, ప్రైవేట్ కాలేజీల్లో కూడా చదువుతున్నారు. వీళ్ళందరికీ కూడా ఈ కాలేజీ ఫీజు, స్కూల్ ఫీజు కట్టుకోవడానికి డబ్బులు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి ముందుగా అయితే ఈ పథకాన్ని విడుదల చేస్తారు. తర్వాత మనకు ఈ తల్లికి వందనం పథకం తర్వాత మనకు ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా, అంటే అమ్మఒడి పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా 15,000 రూపాయల చొప్పున, ఒక్కో పిల్లాడికి ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయల చొప్పున అయితే మనకు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా cm Chandra Babu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 25వ తారీఖున కొన్ని పథకాల డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగానే cm Chandra Babu Naidu గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆయన మాట్లాడుతూ కూడా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.